రీసెంట్గా రఘురామ ఒక యూట్యూబ్ ఛానల్కి అయితే ఇంటర్వ్యూ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇంటర్వ్యూ ఇచ్చే సందర్భంలో ఒక యాంకర్ రఘురామని కొన్ని ప్రశ్నలు అడిగారు అనమాట. ఇబ్బంది పెట్టే ప్రశ్నలు అడిగారు అనమాట. అంటే రఘురామని చులకన భావంతో చూసేటట్లుగా ఒక రకంగా ఆ యాంకర్ రఘురామని ఇన్సల్ట్ చేసే విధంగా మాట్లాడారు. దీని మీద అయితే రఘురామకి ఒకేసారి కోపం వచ్చింది. ఎవరైనా కానీ ఇట్లా ఇన్సల్ట్ చేయాలని భావిస్తే మాత్రం వాళ్ళకి తీవ్రమైన చర్యలు ఉంటాయి. అంటే యాంకర్ ఉద్దేశం ఏంటంటే రఘురామలో ఉన్న లోపాలని బయట పెట్టాలి, రఘురామని ఎలా అయినా సమాజానికి ఒక తప్పుడు వ్యక్తిగా చూపించాలని చెప్పేసి యాంకర్ అనుకున్నాను అనమాట. దాన్ని ముందుగానే గ్రహించిన రఘురామ యాంకర్కి అయితే కౌంటర్ ఇవ్వడం అయితే జరిగింది. నేను ఎవరితో అయినా మంచిగా ఉంటే మంచిగా ఉంటాం, నన్ను ఎవరైనా చెడ్డగా చేయాలని మాత్రం చూస్తే మాత్రం వాళ్ళకి తీవ్రంగా బదిలిస్తా అని చెప్పేసి యాంకర్కి ఆయన కౌంటర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఏదేమైనా కానీ ఒక్కసారిగా ఆ వీడియో చూసిన వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే రఘురామ చూడటానికి ఎట్లా అనిపిస్తుంది, కానీ రఘురామ మాత్రం కోపం పడితే ఏ స్థాయిలో ఉంటుందో అని చెప్పడానికి ఆ యొక్క వాళ్ళిద్దరి మధ్య జరిగిన సన్నివేశం అనేది నిదర్శనం. దీని మీద మీ అభిప్రాయం తెలియండి. ఓకే మరి, thank you.